తొక్కు ఎండుమిరపకాయల పచ్చడి ఇట్లా చేసుకుని చాలా టేస్ట్గా చాలా బాగుండిద్ది. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకోండి. ఇట్లా సిమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. పల్లీలు ఇట్లా దోరగా వేయించుకున్నాక ఆయిల్ వేసుకుందాం ఒక స్పూన్. ఎండుమిర్చి, జీలకర్ర, 2 రెబ్బలు కరివేపాకు ఇట్లా వేపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక 2-3 టమాటాలు తీసుకోండి. ఇట్లా ముందుగా ఇట్లా పచ్చిగా ఫ్రై చేయండి. ఒక కప్పు వాటర్ పోసుకోండి టమాటాల్లో. చింతకాయ తొక్కు ఒక పక్కన వేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై ఇట్లా మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని ఇట్లా కలుపుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం ముందుగా టమాటాలతో పాటు మగ్గనిచ్చాం కదా చింతకాయ తొక్కు. చాలా సింపుల్గా ఇట్లా చేసుకోండి. చాలా అన్నంలోకి అయితే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తినేస్తారు.